రెండు కేసులు, మూడు కేసులు, నాలుగు కేసులు, ఐదు కేసులు, ఆరు కేసులు, ఏడు కేసులు, గంతే. ప్రశ్నే అస్త్రంగా పెట్టి Telangana రాష్ట్రంలో ఉన్న నాలుగు నాలుగు కోట్ల మందిని కూడా పూర్తి స్థాయిలో Telangana ఉద్యమానికి మలిచి, ఉద్యమం తర్వాత ప్రత్యేక Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మన ప్రాంతం వాడు మన బిడ్డ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో తప్పులను ఎత్తి చూపడానికి సోషల్ మీడియా అనే అస్త్రాన్ని వాడి, ఆ తర్వాత ఎనుముల రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శన అస్త్రాలతో పూర్తి స్థాయిలో మాట్లాడితే పలానా ఆయన జర్నలిస్ట్ కాదు, ఆయన మీద ఎన్ని కేసులున్నాయి, పలానా ఆయన ప్రశ్నించే గొంతు కాదు, ఆయన మీద ఎన్ని కేసులున్నాయి, ఇట్లా రకరకాలుగా మాట్లాడతారు. మనందరికీ తెలిసిన విషయమే. చాలా సందర్భాలలో కూడా మనం ఇలాంటి పదాలు వింటాం. ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తులు ఓకే, మా రాజకీయ నాయకులు కడిగిన శుద్ధనీ శుద్ధ పూసలు, పాపం వాళ్ళకి ఏం తెలియదు. ఎంత అమాయకులు అంటే వాళ్ళు ఎంత మామూలు అమాయకులు కాదు. ఇక కమల్ హాసన్కు మించిన యాక్టర్స్. ఒకసారికి చూడురి ఏంది ఇది. ప్రజాప్రతినిధులపై పెండింగ్ కేసులు రెండు వందల తొంభై, జాబితాలో సీఎం మొదలు ఎంపీలు ఎమ్మెల్యేలు. హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యేల పైన రెండు వందల పదికి పైగా కేసులు. సైఫాబాద్ పిఎస్లో అత్యధికంగా ఎనభై తొమ్మిది నమోదు. అత్యధికంగా రాజా సింగ్ పై, తర్వాతి స్థానంలో అక్బరుద్దీన్ ఓవైసీ మీద. వీళ్ళిద్దరు మతాలు కానీ కులాలు కానీ లేకపోతే ప్రాంతం కానీ భాష కానీ ఇతరత్ర దీని మీద వీళ్ళు డిపెండ్ అవుతారు. ఇప్పుడు రాజా సింగ్ ఉన్నారు. రాజా సింగ్ పచ్చి Telangana వాది అని మీరు అంటారా? Telangana రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, వీళ్ళ మూలాలు ఎక్కడ? ప్లీజ్ ఎంక్వైరీ చేసుకోరు. ఇక అక్బరుద్దీన్ ఓవైసీ ఆ పతంగి పార్టీ ఆ పాత బస్తీని మార్చే రూపురేఖలు మార్దామని ఎవరు ట్రై చేసినా కూడా దాన్ని పూర్తి స్థాయిలో కూడా అడ్డుపడ. ఎందుకంటే అక్కడ బిడ్డలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లులు వద్దు, దాంతోపాటు కరెంటుకు కానీ లేదా నల్లాలకు సంబంధించిన పన్నులు కట్టరు. చాలా రకాల ఆరోపణలు ఉన్నాయి. కరెంటు బిల్లులు వసూలు చేయడానికి పోతే ఎట్లా చూసిల్లో మనందరికీ తెలుసు. ఒకసారి చూద్దాం ఈ కథ ఏందో మీరే చూడరు. రాష్ట్రానికి చెందిన ఎంపీలు ఎమ్మెల్యేలపై ప్రస్తుతం రెండు వందల తొంభై కేసులు పెండింగ్లో ఉన్నట్లుగా పోలీస్ శాఖ రికార్డులు చెప్తున్నాయి. ఇందులో సీఎం మొదలుకొని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేల వరకు ఉన్నారు. హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యేలపైనే రెండు వందల పదికి పైగా కేసులు ఉండగా అందులో హైదరాబాద్ సెషన్ జడ్జి యూనిట్లోనే రెండు వందల ఒక్క కేసులు పెండింగ్లో ఉండడం గమనార్హం. ఇందులో ఇరవై నాలుగు కేసులు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసినవి కాగా పదహారు కేసులు ఎగ్జామిన్లో ఉన్నాయి. ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లు కూడా ఉన్నాయి. ఇక విచారణ సమయంలో అత్యధిక కేసులలో వాయిదాలు తీసుకుంటుండడం వల్లే ఈ కేసులు పెండింగ్లో ఉండిపోతున్నాయని న్యాయవాదులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు, నమోదవుతున్న కేసులలో రాజకీయపరమైనవే ఎక్కువగా ఉంటున్నాయని చెప్తున్నారు. మరోవైపు ఇందులో క్రిమినల్ కేసులతో పాటు సిబిఐ, ఏసీబీ కేసులు సైతం ఉండడం కూడా గమనార్హం. సైఫాబాద్ పిఎస్లోనే ఎనభై తొమ్మిది కేసులు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క సైఫాబాద్ పిఎస్లోనే ఎమ్మెల్యేల మీద అత్యధికంగా కూడా ఎనిమిది కేసులు ఉన్నాయి. ఏం చేసిలా వీళ్ళు? ఆ నియోజకవర్గానికి ఏమన్నా రూపురేఖలు మార్చిల్లా, లేకపోతే ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏం చేసిల్లు? ఒక్కసారి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఏం చేసిలో చెప్తా ఇన్నూరి.
సైఫాబాద్ పిఎస్లా దాదాపుగా ఎనభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. అసెంబ్లీ ముట్టడి, గన్ పార్క్ వద్ద నిరసన సమయంలో ఈ పిఎస్లలోనే కేసులు నమోదవుతుండడంతో నమోదు చేస్తుండడంతో కేసుల సంఖ్య కూడా అధికంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇటు జీహెచ్ఎంసీ పరిధిలోని ప్రజాప్రతినిధులలో అత్యధికంగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పై వివిధ పిఎస్ఎల్ పిఎస్లలో అత్యధికంగా నూట పదికి పైగా కేసులు నమోదై ఉన్నాయి. ఆ తర్వాత చంద్రాయనగుట్ట ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ పైన ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి. అయితే ఇందులో అనుమతులు లేకుండా ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించడం వంటి గురించి నమోదైన కేసులే అత్యధికంగా ఉన్నాయి. అంతేకాదు మతపరమైన వివాదాస్పదమైన, మళ్ళీ చెప్తున్నా చూడరి, మతపరమైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిన సందర్భాలలో నమోదైన కేసులు సైతం ఉన్నాయి. మరోవైపు కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ పై ఒక్క ఒక్క కేసు కూడా నమోదు కాకపోవడం గమనార్హం. ఆయన మొన్ననే వచ్చింది, ఆయనకి ఇప్పటికీ ఇంకా రాజకీయాలు ఆయననే భయపడుతున్నాడు పాపం, ఆయననే బెదిరిస్తాలు వాళ్ళు వీళ్ళు అని. కానీ సరే, మొత్తానికి ఈ రాజాసింగ్ను అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించి మతపరమైన విద్వేషపరమైన కేసులే ఎక్కువ ఉన్నాయి, గుర్తుపెట్టుకోరు. కొన్ని కేసులు కొట్టివేసిన కోర్టులు. రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్గా ఉన్న సమయంలో ఎన్నికల ప్రచారంలో వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారని పలు కేసులు నమోదు కాగా తాజాగా వాటిని ప్రజాప్రతినిధుల కోర్టు కొట్టివేసింది. జన్వాడ ఫామ్ హౌస్ పై డ్రోన్లు ఎగరవేశారని బీఆర్ఎస్ హయాంలో రేవంత్ రెడ్డిపై నమోదు చేసిన కేసును కొట్టివేశారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తనపై తప్పుడు ప్రచారం చేశారని M M L C Teenmar Mallanna, B R S working president K T R, అదేవిధంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డిలపై పెట్టిన కేసులను ఇటీవల హైకోర్టు కొట్టివేసింది. ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారంలో వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా మాజీ మంత్రిపై హరీష్ రావుపై పంజాగుట్టలో పోలీసులు కేసు నమోదు చేయగా ఆధారాలు లేవని కోర్టు కొట్టేసింది. ఇక దాంతోపాటు కాళేశ్వరంలో అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలపై మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుపై నమోదైన కేసులను సంబంధించి విచారణ కొనసాగుతుంది. ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ఈటల రాజేందర్పై కూడా కొన్ని కేసులు విచారణలో ఉన్నాయి. కేసుల విచారణకు హాజరు కావడం లేదని ఇటీవల కేంద్ర మంత్రి బండి సంజయ్కి ఇటీవల Nampally court non bailable warrant issue చేయడం గమనార్హం. అయితే పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో కోర్టుకు రాలేపో రాలేకపోతున్నట్లు ఆయన చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజాభిప్రాయ సేకరణ అడ్డుకున్నారని గతంలో మంత్రి శ్రీధర్ బాబుపై నమోదైన కేసులు ఇంకా విచారణలో ఉన్నాయి. ఇక మరోవైపు పోలీసుల విధులను అడ్డుకున్నారనే ఆరోపణలతో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై బంజారాహిల్స్, మాసబ్ ట్యాంక్ పిఎస్లలో ఇటీవల కేసులు నమోదు చేశారు. అంతేకాకుండా వ్యాపారాన్ని బెదిరించారనే ఆరోపణలతో వరంగల్ సుబేదార్ పిఎస్లో సైతం ఒక కేసు నమోదైంది. ఇవే కాకుండా కొందరు ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులున్నాయి, మరికొందరిపై ఏసీబీ కేసులు సైతం ఉన్నాయి. ఇది మన అద్భుతమైన నాయకుల యొక్క పనితీరు. ఇక చెప్పుర్రి ఒకసారికి చూడుర్రే Telangana ప్రాంత ప్రజలారా, ఏంది కథ ఏంది? ఇగో హైదరాబాద్కు సంబంధించి ఎమ్మెల్యేలు, నియోజకవర్గం, కేసుల సంఖ్య ఒకసారి చూద్దామా, ఇలా పంచాయతీ ఏందో. ఇగో ముఠా గోపాల్కు సంబంధించి ముషీరాబాద్ దాదాపుగా ఈ సారి మీద పది కేసులు ఉన్నాయి. ఇక మహమ్మద్ బిన్ బిలాలా మలక్పేటకు సంబంధించి ఈయన మీద దాదాపుగా ఆరు కేసులు ఉన్నాయి. తర్వాత కాలేరు వెంకటేష్ అంబర్పేట ఎనిమిది కేసులు ఉన్నాయి. తర్వాత దానం నాగేందర్ ఖైరతాబాద్ పదహారు కేసులు ఉన్నాయి, వారవ్వ రికార్డు. మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్ దాదాపుగా పదహారు కేసులు ఉన్నాయి. ఇక ఇటీవల మృతి చెందిన చెందడంతో హియరింగ్లో ఉన్న కేసులు కూడా కొట్టివేశారు. ఇక మహమ్మద్ మజీద్ హుస్సేన్ నాంపల్లికి సంబంధించి ఈయన మీద ఐదు కేసులు ఉండే. తర్వాత కౌసర్ మొహిద్ మొహినుద్దీన్ ఈయన మీద కార్వాన్లో పన్నెండు కేసులు ఉండే. ఇక రాజా సింగ్ గోషామహల్కు సంబంధించి నూట పది కేసులు, టాప్ వన్ ర్యాంక్లో ఉన్నాడు సారు. ఇక జుల్ఫికర్ అలీ ఇక చార్మినార్కు సంబంధించి ఈయన మీద పాపం ఒకటే కేసు ఉన్నది అనుకోర్రి. ఇక అక్బరుద్దీన్ ఓవైసీ చంద్రాయన్ గుట్ట ఇరవై ఒక్క కేసులు సెకండ్ వన్లో ఉన్నాడు, టాప్ టూలో ఉన్నాడు. జాఫర్ హుస్సేన్కు సంబంధించి యాకత్పురాకు సంబంధించి ఈయన మీద ఐదు కేసులు నమోదైనాయి. దాంతోపాటు మహమ్మద్ ముబీన్ బహుద్ ఏది బహదూర్పురా సంబంధించి ఈయన మీద రెండు కేసులు ఉన్నాయి. ఇక పద్మారావు అన్న మీద సికింద్రాబాద్కు సంబంధించి నాలుగు కేసులు ఉన్నాయి. సో మొత్తానికి ఈ లిస్టులో అత్యధికంగా ఉన్నది ఎవరు? రాజా సింగ్ నూట పది కేసులతోనే ఉంటే, అక్బరుద్దీన్ ఓవైసీకి చంద్రాయన్ గుట్టకు సంబంధించి ఇరవై ఒక్క కేసులు ఉంటే, తర్వాత దానం నాగేందర్ ఖైరతాబాద్కు సంబంధించి ఆయన మీద పదహారు కేసులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. వన్ టూ త్రీ మొత్తానికి కాంగ్రెస్ పార్టీ పత పతంగి పార్టీలకు సంబంధించి ఎక్కువగా కేసులు నమోదైన పరిస్థితి కనబడుతుంది. ఇది మన Telangana లో.